రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి తెలంగాణ గవర్నమెంట్ గుడ్ news చెప్పింది. ఈ నెల ముప్పయో తారీఖు నుంచి, అంటే మార్చి ముప్పయో తారీఖు నుంచి ప్రతి రేషన్ కార్డుదారునికి sanna biyyam పంపిణీ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ నిర్ణయించుకుంది. ఈ స్కీమ్ని ఈ నెల ముప్పై తారీఖు, మార్చి ముప్పై తారీఖున సీఎం రేవంత్ రెడ్డి హుజూర్ నగర్లో స్టార్ట్ చేస్తారు. అట్లాగే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రాష్ట్రంలోని తెలంగాణ స్టేట్లోని అన్ని రేషన్ షాపుల్లో sanna biyyam పంపిణీ స్టార్ట్ అవుతుంది. ఇక దొడ్డు బియ్యం పంపిణీ ఉండదు. అయితే ఒక్కొక్క కార్డు మీద, అంటే ఒక్కో ration card మీద ఒక్కొక్క వ్యక్తికి, అంటే ఒక్కో పర్సన్కి ఆరు కిలోల రేషన్ బియ్యాన్ని గవర్నమెంట్ ఇవ్వనుంది. ఈ లెక్కన నలుగురు సభ్యులున్న ఒక కుటుంబానికి నెలకి ఇరవై నాలుగు కిలోల sanna biyyam అందుతాయి. సాధారణంగా నలుగురు సభ్యులున్న ఒక కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం అయితే ఆ నెలకు సరిపోతుంది. సో ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే ఈ ఇరవై నాలుగు కిలోల బియ్యంతో ఒక కుటుంబం హ్యాపీగా గడపవచ్చు.
ration card విషయంలో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నాయి సుమారు eighty nine point eight lakh ration cards. మేము మొదటి విడతగా వెంటనే ఏదైతే అడిషనల్ మెంబర్స్ యాడ్ చేయాలనో రేషన్ కార్డ్స్కి చాలా ఏళ్ల నుంచి పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. మరి కొత్త ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ చేయాలనో వాళ్ళకు కూడా మరి ఇమీడియట్గా ఈ రేషన్ సిస్టంలోకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా sanna biyyam ఇవ్వడం జరుగుతుంది.
తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచే సన్న రకం వరి ధాన్యాన్ని సాగు చేయాలని చెప్పేసి రైతుల్ని ప్రోత్సహిస్తూ వస్తుంది. రీజన్ ఏంటంటే దొడ్డు రకం ధాన్యం, దొడ్డు రకం బియ్యం మన ఏరియాలో చాలా తక్కువ మంది తింటారు. రేషన్ దుకాణాల్లో ఇచ్చే దొడ్డు బియ్యాన్ని తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు తినరు. వాటిని వేర్వేరు అవసరాలకు వాడుకోవడమో లేదంటే రీసేలింగ్కి అమ్ముకోవడం లాంటి పనులు చేస్తున్నారు. ఇట్లాంటి బియ్యం చాలాసార్లు విజిలెన్స్ తనిఖీల్లో కూడా బయటపడుతున్నాయి. అయితే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల చాలా కుటుంబాలు ఆ బియ్యాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం దొరికింది. నాలుగేళ్ల క్రితం నుంచే బీఆర్ఎస్ ప్రభుత్వం సన్న రకం ధాన్యాన్ని సాగు చేసేలా రైతుల్ని ప్రోత్సహించడం, అట్లాగే లాస్ట్ ఇయర్ నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ సన్న రకం ధాన్యానికి క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించడంతో ఈ సాగు ఈ ఏడాది ఇంకా పెరిగింది. ఈ నేపథ్యంలోనే అందుకే గవర్నమెంట్ ration కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి sanna biyyam పంపిణీ చేయాలనే నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వల్ల బియ్యం వేస్టేజ్ తగ్గిపోయి ఈ నేపథ్యంలోనే రేషన్ దుకాణాల్లో పంపిణీ చేసే ప్రతి బియ్యపు గింజ పేదల కడుపులు ఖచ్చితంగా నింపుతుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు.